హాయ్ అండి, మా పల్లె హరివిల్లుకు స్వాగతం. అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? పొద్దుండే వీడియో అండి. పొద్దుండే పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కదా, మా హస్బెండ్కి కూడా క్యారేజ్ కట్టేయాలి. పొద్దున్నే నేను చేసే పనులు ఏమేమి చేస్తున్నాను ఏంటని మీకు ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. అది కాకుండా మనం శుక్రవారం మట్టి కుండలు అయితే కొనుక్కొచ్చాను కదా, అవైతే ఎలా క్లీన్ చేశాను ఏంటనేది కూడా మీకు అయితే చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. మినీ vlog అందరూ చూసాను ఫ్రెండ్స్, ఒక ఎక్కడ స్కిప్ చేయొద్దు. పొద్దున్నే 5 గంటలకైతే లేచానండి. పిల్లకైతే క్యారేజ్లోకి అయితే పప్పు అయితే వండుతున్నాను, పప్పు దోసకాయ మంచిగా అవైతే క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. కుక్కర్లో వేసానండి చక్కగా. ఏవైతే అక్కడ పెట్టేశానండి దోసకాయలు అవి కోసుకోవడానికైతే. అదిగోండి చీకటిగా ఉంది, చలికాలం కదా, బాగా చలి కూడా వేస్తుంది. మంచిగా అయితే కడిగి పెట్టేసుకున్నాను. నీళ్ళ బకెట్లు ఏంటో అనుకోవచ్చండి, మాకు రోజు ఒకసారి వదులుతారండి నీళ్ళు, 2 పూటలు వదలరు. అందుకని మేము మంచిగా అయితే మొత్తం అన్ని పట్టేసి పెట్టుకుంటాం. ఒక్కోసారి మోటార్ చెడిపోయినా వాటర్ రాకపోయినా ఆ 2 టిన్నుల్లో ఈ బకెట్లో నీళ్ళు అయితే 2 రోజులు రాకపోయినా సరే మాకు సరిపోతాయి అని చెప్పేసి మొత్తం అన్ని చక్కగా పట్టుకుంటామండి. మాకు 2 రోజులకి ఒకసారి ఒక్కోసారి వదులుతారు, ఒక్కొక్కసారి అయితే వదలరండి. ఏదైనా పాడైపోతే మట్టుకి వదిలేది ఉండదు, ఇంకా రోజుకు ఒకసారి వదులుతారు. మా నీళ్ళు కూడా మంచి నీళ్ళు అండి, తెల్లగా ఉంటాయి. ఇటువరకు అయితే పచ్చగా ఉండేయండి, ఇప్పుడు బోర్ అయితే వేయించారు, చాలా బాగుంటాయండి. మంచి నీళ్ళు కూడా వస్తాయి చక్కగా. బియ్యం కూడా కలిపెట్టేసుకున్నాను అన్నానికి. ఇద్దరు ఒకేసారి కలిపి వెళ్ళిపోతారండి, అందుకని హడావిడిగా ఇద్దరు ఒకసారి వెళ్తే మటుకు హడావిడిగా చేసుకోవాల్సిందే పనులు మట్టుకి. అదిగోండి దోసకాయలు, టమాటా, పచ్చిమిర్చి అయితే పక్కన పెట్టుకుని మంచిగా కట్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఏం కూర వండమంటే మా పాప పద్దాక పప్పు, దొండకాయ వేపుడు, ముద్దపప్పు ఇవే అడుగుతుందండి. దానికోసం మళ్ళీ దోసకాయ పప్పు వండాల్సి వస్తుంది. 2 స్పూన్ల కారం వేసుకున్నాను. ఉప్పు అయితే వేసుకోలేదండి. ఉప్పు వేస్తే ముందుగా వేస్తే కనుక పప్పు ఉడకదని చెప్పేసి వేసుకోలేదు. కొంచెం ఆయిల్ పోసుకున్నాను. గ్యాస్ మీద పెట్టేసాను, ఉడుకుతుంది. అట్లుగా అయితే ముందుగానే నేను 2 రోజులకి 3 రోజులకి సరిపడా రుబ్బి పెట్టుకుంటానండి ఫ్రిడ్జ్లో అయితేను. అదైతే తీసి ఒక గిన్నెలో అయితే పెట్టుకుంటున్నాను. పిల్లలకి అట్లు అయితే వేసానండి. నేను ఇట్లా వాయిస్ ఓవర్ ఇస్తుండే, పక్కన మా కోడి ఒకటే మోత, మా ఇద్దరు మోత అండి, ఒకటే మోత చేసేస్తుంది మా కోడి. గుడ్డు పెట్టడానికి వచ్చింది, దాన్ని కప్పెట్టాను. ఒకటే మోత చేస్తుంది పక్కన కూర్చొని అది.
సాల్ట్ వేసుకున్నాను, గ్లాసు వాటర్ అయితే పోసుకుని మంచిగా కలిపేసుకున్నాను. అట్లు అయితే వేసాను. పిల్లలు అయితే తినేసారండి. గ్యాస్ మీద పెట్టేసి ఇక్కడ కుక్కర్ తీసుకెళ్ళి మా అత్తయ్య వాళ్ళు గ్యాస్ మీద పెట్టానండి. పొయ్యి ఖాళీ లేదు కదా, ఇదైతే ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను. పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా అందులో కొంచెం అయితే ఉప్పు వేసుకున్నాను. పప్పు గుత్త తిప్పేసాను మొత్తం చక్కగా. తాలింపుకి అయితే రెడీ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఎండుమిర్చి బాగా తింటానండి, పప్పులో అయితే చాలా బాగుంటాయి టేస్ట్గా. మీరు కూడా తినండి ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఎండుమిర్చి పప్పు దోసకాయలో కానీ పప్పు తోటకూరలో కానీ ఎండుమిర్చి తాలింపులో అయితే చాలా బాగుంటాయి. పప్పు అయితే రెడీ అయిపోయింది. మొత్తం స్నానం అది అంతా అయిపోయింది. పిల్లలు అయితే రెడీ చేశానండి. ఇద్దరికి క్యారేజీలు అయితే కట్టేసాను. ఇక స్కూల్కి అయితే స్కూల్ బస్సు ఎక్కించడానికి అయితే తీసుకెళ్ళిపోతున్నారు. తనైతే స్కూల్ బస్సు ఎక్కించేసి మా వారైతే హస్బెండ్ వెళ్ళిపోతారండి, డ్యూటీకి కూడా వెళ్ళిపోతారు. వాళ్ళిద్దరు చూడండి ఎలా ఎక్కారు.
దిగు జెన్నీ, దిగు.
మా బుడ్డోడు అప్పుడే లేచాడండి. వాళ్ళ డాడీ వెళ్ళేటప్పటికి వాళ్ళిద్దరు అయితే ఎదురొచ్చేసారు. ఆయన డ్యూటీకి వెళ్తుంటే ఆ పాపని ఇక స్కూల్ బస్సు ఎక్కించేసి తను కూడా వెళ్ళిపోయారండి డ్యూటీకి అయితే.
జాగ్రత్త, నువ్వు ఎక్కు ముందు. జాగ్రత్త వెళ్ళండి.
తర్వాత మా బుడ్డోడికి ఇక బ్రష్ చేయించేసి తనకైతే టిఫిన్ అయితే పెట్టేస్తున్నానండి. వాడు ఇక బొమ్మలు చూసుకుంటూ తింటున్నాడు.
ఇంకో జెన్నీ ఇదిగో.
మంచి ఐడియా. పంచర్ అవుతుందన్న భయం లేదు, పెట్రోల్ గానీ డీజిల్ గానీ పోయక్కర్లేదు. అరే ఆకలేస్తే కాస్త గడ్డి తిని.
వాళ్ళు వెళ్ళిపోయారు ఇద్దరు. నా పని ఇట్లా ఉంది, ఇల్లు అంతా ఎలా ఉంది. నేను మొత్తం అంతా నీట్ చేసుకోవాలి నీట్గా. Okay friends.
తర్వాత మనం మట్టి కుండలు అయితే కొనుక్కొచ్చాం కదా, అవైతే క్లీన్ చేయడానికి అయితే పెట్టుకున్నానండి నేను. ముందుగా అవైతే చక్కగా బూడిదతో అయితే తడుపుకుని నేనైతే మొత్తం అంతా ఉన్న బూడిదంతా తడుపుకుని చక్కగా అడుగు మొత్తం అంతా పూసేసానండి. మసి అయితే అంటదని, మనం పొయ్యి మీద పెట్టినప్పుడు నల్లగా మసి అయితే అంటదని చెప్పేసి మంచిగా అయితే పెట్టాను. క్లీన్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది అని చెప్పి అలా పెట్టుకున్నాను. అలా తడుపుకుని బూడిదలో కొంచెం వాటర్ పోసుకుని తడి పొడిగా అయితే కలుపుకుని మొత్తం అంతా అంటించేసాను ఫ్రెండ్స్. అడుగు మొత్తం అలా చక్కగా రాస్తే మనకి మొత్తం అంతా లోపల ముందుగా ఏదన్నా వాటర్ పోసుకొని, అదే బియ్యం నీళ్ళు కడిగిన నీళ్ళు పోసుకుని మరగబెట్టుకుంటాం కదా ముందుగా, తర్వాత క్లీన్ చేయడానికి కూడా బాగుంటుందని చెప్పేసి అలా పెట్టుకున్నాను. లోపల కూడా క్లీన్ చేసేసుకుని పెట్టుకున్నానండి. రెండింటిని మంచిగా అడుగు మొత్తం రెండింటికి రాసేసాను. ఆ బూడిద కలిపిందంతా రాసేసాను మంచిగా. తర్వాత ఇంకా బియ్యం కొంచెం ఉంటే ఆ బియ్యం అయితే కడిగి అందులో కొంచెం కొంచెంగా వేసానండి. కడిగేసి మంచిగా మా బుడ్డోడైతే అందులో రంగు ఫుడ్ కలర్ కలిపేశాడండి బియ్యంలో, అందుకే పచ్చగా వచ్చినాయి నీళ్ళు. పచ్చగా కలిసిపోయినాయి, కడిగేటప్పటికి పచ్చగా వచ్చినాయి. అదిగోండి, అందులో కొంచెం ఇందులో కొంచెం బియ్యం వేసి అలా కొంచెం దాని నిండగా అయితే పోసేసానండి. పోసేసి పొయ్యి వెలిగించాను. పొయ్యి వెలిగించేసి పొయ్యి మీద పెట్టేశానండి. చాలా టైం పట్టిందండి ఇది, కింద శాఖ అంటుకోవడానికి కూడా చాలా టైం పట్టేసింది. ఇదేనండి పొయ్యి గది మాది. ఇక్కడ రేకుల షెడ్లో పెట్టేసాము మూలన. ఇది చాలా టైం పట్టింది. ఇంకా మరిగేసరికి చాలా ఇంకా మనకైతే నురుగైతే వచ్చేసింది, పైకి అయితే మరిగిపోయింది. పక్కన పెట్టేసుకున్నాను, దించి కొంతసేపు ఆరనిచ్చాను. తర్వాత తెల్లారండి ఇది ఇంకో మట్టి కుండ అయితే తెల్లవారైతే పెట్టుకున్నాను. ఆ రెండింటిని అయితే క్లీన్ చేసేసాను. ఆ రెండింటిని వంపేసి గింజి రెండింటిని వంపేసి లోపల మామూలు పీసుతోనైతే స్క్రబ్బర్తో అయితే మంచిగా రుద్దేశానండి. సబ్బు ఏం పెట్టలేదు, సబ్బు పెడితే మళ్ళీ వాసన వచ్చింది అన్నారని చెప్పేసి మామూలుగానే మొత్తం స్క్రబ్బర్తో అంతా పామేసానండి, మొత్తం రుద్దేశాను. తర్వాత రెండు కడిగి ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత అలా దూది కొంచెం ఆయిల్ తీసుకుని మొత్తం అంతా ఆ మట్టి కుండలకు రెండింటికైతే మంచిగా రుద్దేశానండి. అలా మొత్తం అంతా అలా రుద్దాను ఆ దూదితోటి. ఇలా చేస్తే మనం వంట వండుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అంటండి. సబరగా ఉన్నాయి చక్కగా అవి. దీనికైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదే mini vlog. Thank you for watching friends.